హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramamurthy. మీరు చూస్తున్నారు VR Home Creations YouTube channel. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే ప్రతి మానవుని కూడా సొంత ఇల్లు కట్టుకోవాలి అని ప్రతి మానవుడు కూడా కోరిక ఉంటుంది. కల కాదు, కోరిక. కల వేరు మనం, ఎందుకంటే డ్రీమ్స్ వేరన్నమాట. డ్రీమ్ ఉంటుంది, దాన్ని సాకారం చేసుకోవాల. కొన్ని సందర్భంలో సాకారం అయ్యలేదు. కాకపోతే కోరిక అనేది నీకు బలంగా ఉన్నప్పుడు ఆ కళ ఏదైతే మీరు ఆ కోరిక ఉందో ఆ కోరికను తీసుకునే మార్గం మీకు సుగమమవుతుంది. అందులో భాగంగా మనకు ఈ 9వ తారీఖు ఉగాది వస్తూ ఉంది, ఏప్రిల్ 9వ తారీఖు. దానికంటే ముందు 2 రోజులు 7 కానీ 8 తారీఖు కానీ మీరు ఇప్పుడు నేను చెప్పే పరిహారాన్ని మీరు చేసినట్టయితే కంపల్సరీగా నెక్స్ట్ ఉగాది అంటే 2025 ఉగాదిలోగా మీరు సొంత ఇంటిని నిర్మాణం చేసుకుంటారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. దాన్ని మీరు చేయాల్సింది ఏమరా అంటే, పట్టణాలు కూడా మనకు దొరుకుతుంటాయి. చాలా ప్లేసులు నేను కూడా చూసినాను కాబట్టి పట్టణాల్లో ఉంటాయి, మీకు పల్లెటూరులో కూడా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మనకు పిచ్చుకలు అనేది మనకు పక్షులు, పిచ్చుకలు, ఈ పక్షులు మనకు కనబడుతుంటాయి. అవి మనకు గూళ్ళు కడుతూ ఉంటాయి. గూళ్ళు కట్టి దాంట్లో గుడ్లు పెట్టి దానికి పిల్లలు అయిన తర్వాత ఆ యొక్క నివాసాన్ని అది చేంజ్ చేస్తుంది అనమాట. వేరే ప్రాంతానికి చేంజ్ చేస్తుంది, ఒక ప్రాంతంలో ఉండదు అది. ఆ చేంజ్ చేసినప్పుడు ఆ గూడు ఏదైతే ఉంటుందో ఆ గూడు చాలా పవిత్రంగా ఉంటుంది. ఎందుకంటే అది పుల్లా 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 చేసి ఆ గూడు కట్టింటుంది. దాంతో ఆ సంసారాన్ని ఏర్పాటు చేసి ఆ సంసారాన్ని వేరే ప్లేస్కి షిఫ్ట్ చేస్తుంది. దీంట్లో మీరు బాగా గమనించాలి. మనం కూడా ఇల్లు అనేది కట్టాలన్నప్పుడు మనము పైసా పైసా పైసాని కూడా రూపాయి రూపాయి కూడా మనము చేసి ఆ ఇల్లు నిర్మాణం మనం చేస్తాం. ఎందుకంటే అంత బాధ్యతతో మనకు సొంత ఇల్లు కావాలనే దీంతో మనము చేస్తూ ఉంటాము. కాబట్టి ఆ పిచ్చుగూడిని మీరేం చేయాలంటే, పిచ్చుగూడు తెచ్చే ముందు మీరు పరిసర ప్రాంతాలను మీరు చూడండి, సంచరించి. ఎందుకంటే మనం వారం రోజులు ముందుగానే వీడియో వేస్తాం కాబట్టి దాన్ని తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ముఖ్య మనవి, ముఖ్య గమనిక కూడా ఏమంటే, అది నివాసం ఉండే గూళ్ళని మీరు ఎప్పుడూ కానీ ధ్వంసం చేసి దాన్ని తీసుకురాకూడదు. అట్లా తీసుకొచ్చినట్టయితే మీకు ఈ పరిహారం పనిచేయదు. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం చెప్పే పరిహారాల్లో ఏ యొక్క జంతువుల్ని కానీ, పక్షుల్ని కానీ, మనుషుల్ని కానీ మనము హింసించే పని మనం చేయకూడదు. ఎందుకంటే అప్పుడు మాత్రమే మనకు పరిహారాలు బ్రహ్మానికి పనిచేస్తాయి. ఎందుకంటే మనము స్వార్థం కోసమే, అంటే మన కోసం మనం చేస్తా ఉన్నాము, ఇంకొకరిని జీవితాన్ని మనము నాశనం చేసి మనం బాగుపడాలి అనే ఉద్దేశం లేకుండా మీరు నిస్వార్థంగా మాత్రమే ఈ యొక్క వస్తువుని తెచ్చుకొని ప్రయత్నం చేయాలి. చూడండి, ఖాళీగా గూళ్ళు ఉంటాయి. ఎందుకంటే అది పిల్లలు పెట్టిన తర్వాత ఆ గూళ్ళని అది వేరే పిల్లల్ని వేరే ప్లేస్కి షిఫ్ట్ చేసి అక్కడ నిర్మాణం చేసుకుంటుంది అది పిచ్చు గూడు. కాబట్టి ఆ ఖాళీగా ఉండే గూడుని తెచ్చి మీరేం చేస్తారంటే దానిపైన కొద్దిగా ఇంటికి తెచ్చే ముందే బయట పెట్టినను కొద్దిగా పసుపు, కొద్దిగా వాటర్ వేసినను దానిపైన చెల్లండి, అంతే, ఇంకేం చేయొద్దండి. చెల్లేసిన తర్వాత దానికి సపోర్ట్గా వరండానో లేదు ఇంటి గుమ్మం ముందు ఏదో ఒక ప్లేస్ కొద్దిగా ఉంటుంది కాబట్టి ఆ ప్లేస్లో మీరు ఏం చేస్తారంటే గుమ్మం బయట అన్నమాట, లోపల కాదు, గుమ్మం బయట దాన్ని వేలాడదీయండి. మీరు ఎప్పుడు కానీ కార్యనిమిత్తమై పోయేటప్పుడు వచ్చేటప్పుడు దాన్ని చూసే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు మీకు ఆ గూడు వల్ల మీకు ఈ ఉగాది ముందే మీరు కడతారు కాబట్టి 7వ తారీఖు 8వ తారీఖు ఈ 2 రోజులు ఎప్పుడైనా మీరు కట్టుకోవచ్చు, లేదు ఉగాది రోజు కూడా కట్టుకోవచ్చు, ఏం తొందర ఏం లేదు. మొత్తానికి ఉగాది కంటే మనం ఫినిష్ చేసుకోవాలి ఈ ప్రక్రియని. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళు నెక్స్ట్ ఉగాది అంటే ఇప్పుడు 24 మనకు ఏప్రిల్లో వస్తుంది, నెక్స్ట్ 25 ఉగాదిలోగా మీరు సొంత ఇంటి నిర్మాణాన్ని ఏర్పరచుకుంటారు అని నేను మనసావాచ పూర్తిగా నమ్ముతున్నాను. కాబట్టి మీరు మనసావాచ పూర్తిగా నమ్మి ఈ యొక్క పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం మీరు చేసినట్లయితే మీకు ఈ పరిహారం ద్వారా లేదు సొంత ఇల్లు మీరే కట్టుకోవడం జరుగుతుంది, లేదు కొనడం జరుగుతుంది, లేదు స్థలము మీ సొంత ఇంటికి ఎంత స్థలం కావాలో ఆ స్థలాన్ని మీరు కొనడం జరుగుతుంది. ఈ మూడు పనులు ఏదో ఒకటి కంపల్సరీగా మీరు ఈ పరిహారం చేసేదానివల్ల కంపల్సరీగా జరుగుతుంది, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇక మన వీడియోని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే కాల్ మీ ఫార్ ఐడి ద్వారా కాల్ చేయండి. Thank you so much. Me Ramamurthy.